ఓం శాంతి. మే ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, జ్ఞానయోగాల ద్వారా నిశ్చయము లభిస్తుంది, సాక్షాత్కారాల ద్వారా లభించదు. సాక్షాత్కారాలు కూడా డ్రామాలో నిర్ణయింపబడి ఉన్నాయి. వాటి వలన ఎవ్వరికీ కళ్యాణము జరగదు. ప్రశ్న: తండ్రి చూపించని శక్తి ఏది? కానీ తండ్రి వద్ద ఆ గారడి తప్పకుండా ఉంది. జవాబు: భగవంతుడు సర్వశక్తివంతుడు. వారు చనిపోయిన వారిని కూడా బ్రతికించగలరని మనుషులు భావిస్తారు. కానీ ఆ శక్తిని చూపించనని బాబా అంటారు. అయితే ఎవరైనా తీవ్రమైన భక్తి చేస్తే వారికి సాక్షాత్కారము చేయిస్తాను. ఇది కూడా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. సాక్షాత్కారము చేయించే ఇంద్రజాలము తండ్రి వద్ద ఉంది. అందువలన ఇంట్లో కూర్చొని ఉన్న బ్రహ్మ సాక్షాత్కారము లేక కృష్ణుని సాక్షాత్కారము అవుతుంది. పాట: నా మనసనే ద్వారము వద్దకు ఎవరు వచ్చారు? ఓం శాంతి. ఇది పిల్లలు అనుభవంతో పాడిన పాట. సత్సంగాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశంలో అనేక సత్సంగాలు, అనేక మత మతాంతరాలు ఉన్నాయి. వాస్తవానికి అవేవి సత్సంగాలు కావు. ఉన్న సత్సంగము ఒక్కటే. ఆ సత్సంగాలలో మీరు ఎవరైనా విద్వాంసులు, ఆచార్యులు, పండితుల ముఖాన్ని చూస్తారు. బుద్ధి వారి వైపుకు పోతుంది. కానీ ఇక్కడిది విచిత్రమైన విషయం. ఈ సత్సంగము ఒక్కసారి మాత్రమే ఈ సంగమయుగములోనే జరుగుతుంది. ఇది పూర్తిగా కొత్త విషయము. ఆ బేహద్ తండ్రికి ఏ శరీరము లేదు. వారంటున్నారు, నేను మీ నిరాకార శివబాబాను. మీరు ఇతర సత్సంగాలకు వెళ్తే శరీరాలనే చూస్తారు. అక్కడ శాస్త్రాలు చదివి వినిపిస్తారు. అనేక విధాలైన శాస్త్రాలున్నాయి. వాటిని మీరు జన్మ జన్మాంతరాలుగా వింటూ వచ్చారు. ఇది నూతన విషయము. ఓ నా అపురూపమైన పిల్లలు, ఓ నా శాలిగ్రామాలారా అని అనేది తండ్రేనని ఆత్మ తన బుద్ధి ద్వారా గ్రహిస్తుంది.
ఐదు వేల సంవత్సరాల క్రితము బాబా ఈ శరీరము ద్వారా చదివించారని పిల్లలైనా మీకు తెలుసు. మీ బుద్ధి చాలా దూరంగా వెళ్ళిపోతుంది. బాబా వచ్చారని తెలుస్తుంది. బాబా అను పదము ఎంత మధురమైనది! తానే తల్లి తండ్రి. ఈ మాట ఎవరైనా వింటే వీరి మాతాపిత ఎవరని అడుగుతారు. వారు సాక్షాత్కారము చేయించినా అందులో కూడా వారు తికమకపడతారు. ఒకసారి బ్రహ్మను, మరోసారి కృష్ణుణ్ణి చూస్తారు. కనుక ఇదేమిటని ఆలోచిస్తూ ఉంటారు. చాలామందికి ఇంట్లో కూర్చొని ఉన్న బ్రహ్మ సాక్షాత్కారం కూడా జరుగుతూ ఉంటుంది. బ్రహ్మను ఎవ్వరూ ఎప్పుడూ పూజించరు. కృష్ణుడు మొదలైన వారిని పూజిస్తారు. బ్రహ్మను గురించి ఎవ్వరికీ తెలీదు. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇప్పుడు వచ్చారు. ఇతనే ప్రజాపిత. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ప్రపంచమంతా పతితంగా ఉంది. కనుక ఇతను కూడా చాలా జన్మల అంత్యములో పతితమై ఉన్నాడు. పవిత్రులు ఒక్కరు కూడా లేరు. కనుక కుంభమేళాకు, హరిద్వారములో గంగాసాగరముల మేళాకు వెళ్తారు. అందులో స్నానము చేస్తే పావనంగా అవుతామని భావిస్తారు. కానీ ఈ నదులు పతితులను పావనంగా చేయవు. నదులు సాగరము నుండే వెలువడతాయి. వాస్తవానికి జ్ఞానగంగలు మీరే. గొప్పతనమంతా మీదే. జ్ఞానగంగలైన మీరు అన్ని చోట్ల నుండి వెలువడతారు. ఈ విషయాన్ని వారు బాణము వేస్తే గంగ వెలువడిందని చూపిస్తారు. బాణము వేసే మాటే లేదు. ఈ జ్ఞానగంగలు దేశ దేశాంతరాలకు వెళ్తారు. శివబాబా చెప్తున్నారు, నేను డ్రామా బంధనములో బంధింపబడి ఉన్నాను. అందరి పాత్ర నిశ్చయమై ఉంది. నా పాత్ర కూడా నిశ్చితమే. భగవంతుడు చాలా శక్తివంతుడని, చనిపోయిన వారిని కూడా బ్రతికిస్తారని కొంతమంది భావిస్తారు. ఈ మాటలన్నీ అసత్యాలు, వ్యర్థ ప్రలాపాలు. నేను వచ్చింది చదివించేందుకైతే ఏ శక్తిని చూపిస్తాను? సాక్షాత్కారము కూడా ఇంద్రజాలమే. నౌధా భక్తి చేస్తే నేను సాక్షాత్కారము చేయిస్తాను. కాళీ రూపాన్ని చూపిస్తారు.
నూనెతో అభిషేకం చేస్తారు. అటువంటి కాళీ లేనే లేదు. కానీ చాలామంది నౌధా భక్తి చేస్తారు. వాస్తవానికి కాళిక అంటే జగదంబ. కాళిక రూపము ఇలా లేదు. కానీ నౌధా భక్తి చేసినందున వారికి కూడా బాబా వారి భావానికి ఫలితమిస్తారు. కామచితిపై కూర్చున్నందున నల్లగా అయ్యింది. ఇప్పుడు జ్ఞానచితిపై కూర్చొని తెల్లగా అవుతుంది. ఏ కాళిక అయితే జగదంబగా అయ్యిందో ఆమె సాక్షాత్కారం ఎలా చేయిస్తుంది? ఆమె ఇప్పుడు చాలా జన్మల తర్వాత అంతిమ జన్మలో ఉంది. ఇప్పుడు దేవతలు లేనే లేరు. కనుక వారిప్పుడు సాక్షాత్కారము ఎలా చేయిస్తారు? తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఈ సాక్షాత్కారము చేయించే తాళం చెవి నా చేతిలో ఉంది. వారి భావనను పూర్తి చేసేందుకు అల్పకాలము కొరకు సాక్షాత్కారము చేయిస్తాను. కానీ వారెవ్వరూ నన్ను కలుసుకోలేరు. ఉదాహరణకు ఒక్క కాళికాదేవిని చూపిస్తారు. ఈ విధంగా హనుమంతుడు, గణేశుడు మొదలైన వారు చాలామంది ఉన్నారు. సిక్కులు కూడా గురునానక్ను చాలా భక్తి చేస్తే వారికి కూడా అతని సాక్షాత్కారం అవుతుంది. కానీ వారు క్రిందకు దిగుతారు. ఇతను గురునానక్ను భక్తి చేస్తున్నాడని బాబా పిల్లలకు చూపిస్తారు. అయినా ఆ భక్తునికి సాక్షాత్కారము చేయించేది నేనే. అతడెలా చేయిస్తాడు? అతని వద్ద సాక్షాత్కారాలు చేయించే తాళం చెవి లేదు కదా అని బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు. నాకు వినాశనము, స్థాపన సాక్షాత్కారాలను కూడా ఆ బాబాయే చేయించారని ఈ బ్రహ్మ బాబా చెప్తున్నారు. కానీ సాక్షాత్కారము వలన ఎవ్వరికీ కళ్యాణము జరగదు. ఇటువంటి సాక్షాత్కారాలు చాలామందికి అయ్యేవి. వారు ఈరోజు జ్ఞానములో లేనేలేరు. మాకు సాక్షాత్కారమవుతే నిశ్చయమవుతుందని చాలామంది పిల్లలంటారు.
కానీ సాక్షాత్కారము వలన నిశ్చయము ఏర్పడజాలదు. జ్ఞానయోగాల ద్వారా నిశ్చయము లభిస్తుంది. ఐదు వేల సంవత్సరాల క్రితము కూడా ఈ సాక్షాత్కారాలు చేయించింది నేనే అని చెప్పాను. మీరాబాయికి కూడా సాక్షాత్కారం అయ్యింది. అలాగని ఆత్మ అక్కడకు వెళ్ళిపోయిందని కాదు. కూర్చుని ఉండగానే సాక్షాత్కారాలవుతాయి. కానీ నన్ను ప్రాప్తి చేసుకోలేరు. తండ్రి చెప్తున్నారు, ఏ విషయంలోనైనా సంశయమొస్తే నిమిత్తంగా ఉన్న బ్రాహ్మణులను అడగండి. పిల్లలు కూడా నెంబరు వారుగా ఉన్నారని, నదులు కూడా నెంబరు వారుగా ఉన్నాయని మీకు తెలుసు. కొన్ని చెరువులు కూడా ఉన్నాయి. అందులో చాలా మురికిగా దుర్వాసన గల నీరుంటుంది. అక్కడికి కూడా మనుషులు భక్తిభావముతో వెళ్తారు. అది భక్తి భా భక్తి మార్గములోని గుడ్డి నమ్మకము. ఎప్పుడు ఎవ్వరిని భక్తి నుండి విడిపించరాదు. జ్ఞానములోకి వస్తే భక్తి దానంతటదే వదిలిపోతుంది. బాబా కూడా నారాయణుని భక్తుడిగా ఉండేవాడు. చిత్రములో లక్ష్మి దాసివలే నారాయణుని పాదములొత్తడం ఈ బాబాకు నచ్చలేదు. సత్యయుగములో అలా జరగదు. కనుక ఒక చిత్రకారుణ్ణి పిలిచి లక్ష్మిని ఈ దాసీతనము నుండి విడుదల చేయించమని చెప్తాడు. అప్పటికి బాబా ఇంకా భక్తుడే, జ్ఞానము అసలు లేనేలేదు. నిజానికి అందరూ భక్తులే. బాబా పిల్లలైన మనము అధికారులము. పిల్లలను బ్రహ్మాండానికి కూడా యజమానులుగా చేస్తారు. మీకు రాజ్యభాగ్యమిస్తానని చెప్తున్నారు. ఇటువంటి తండ్రిని ఎప్పుడైనా చూశారా? ఆ తండ్రిని పూర్తిగా స్మృతి చెయ్యాలి. వారిని మీరు ఈ కళ్ళతో చూడలేరు. వారితో యోగము చేయాలి. జ్ఞానయోగాలు చాలా సులభము. బీజము వృక్షమును తెలుసుకోవాలి. మీరు నిరాకార వృక్షము నుండి సాకార వృక్షములోకి వచ్చారు. బాబా సాక్షాత్కారాల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు.
వృక్ష రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. కర్మ, వికర్మ, అకర్మల గతిని గురించిన రహస్యాన్ని కూడా బాబా అర్థం చేయించారు. తండ్రి, టీచర్, సద్గురువు ముగ్గురి నుండి శిక్షణ లభిస్తుంది. ఇప్పుడు బాబా చెప్తున్నారు, ఇప్పుడు నేను మీకు ఎటువంటి శిక్షణను ఇచ్చి ఎటువంటి కర్మలు చేయడం నేర్పిస్తానంటే వాటి వలన మీరు ఇరవై ఒక్క జన్మలు సదా సుఖంగా ఉంటారు. టీచరు శిక్షణను ఇస్తాడు కదా. గురువులు కూడా పవిత్రంగా ఉండేందుకు శిక్షణనిస్తారు, లేక కథలు వినిపిస్తారు. కానీ అక్కడ ధారణ బొత్తిగా జరగదు. ఇక్కడ తండ్రి చెప్తున్నారు, అంతమతి సోగతి అవుతుంది. మనుషులు మరణించునప్పుడు రామా రామా అని అంటే బుద్ధి ఆ వైపుకు పోతుందని అంటారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీకిప్పుడు సాకారముతో యోగము తొలగిపోయింది. ఇప్పుడు నేను మీకు చాలా మంచి కర్మలను చేయడం నేర్పిస్తాను. శ్రీకృష్ణుడి చిత్రాన్ని చూడండి. పాత ప్రపంచాన్ని కాలితో తన్ని నూతన ప్రపంచంలోకి వెళ్తాడు. మీరు కూడా పాత ప్రపంచాన్ని కాలితో తన్ని కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. కనుక మీ కాళ్ళు నరకము వైపు, ముఖము స్వర్గము వైపు ఉంది. శ్మశానములోకి పోవునప్పుడు దింపుడు కళ్ళము వద్ద శవాల ముఖము ఆ వైపు తిప్పుతారు, కాళ్లను వెనుక వైపుకు తిప్పుతారు. ఈ చిత్రము కూడా అలా తయారు చేయబడింది. మమ్మ, బాబా మరియు పిల్లలైన మీరు ఉన్నారు. మీరు మమ్మ బాబాలను అనుసరించాల్సి ఉంటుంది. అప్పుడు వారి సింహాసనముపై కూర్చోగలరు. రాజు సంతానాన్ని రాకుమార రాకుమారీలని అంటారు కదా. భవిష్యత్తులో మనము రాకుమార రాకుమారీలుగా అవుతామని మీకు తెలుసు. మీకు ఇటువంటి కర్మలను నేర్పించే తండ్రి, టీచర్, గురువులు ఎవరైనా ఉన్నారా? వాటి వలన మీరు సదాకాలము సుఖంగా ఉంటారు. ఇది శివబాబా ఇచ్చిన వరము.
వారు ఆశీర్వదిస్తారు. మనపైన వారి కృప ఉందని కాదు. కేవలం నోటి మాటతో ఏమీ జరగదు. మీరు నేర్చుకోవలసి వస్తుంది. కేవలం ఆశీర్వాదాలతో మీరు తయారవ్వలేరు. వారి మతమును అనుసరించాలి. జ్ఞానయోగాలను ధారణ చెయ్యాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. నోటి నుండి రామ రామ అన్న శబ్దం వస్తుంది. మీరు శబ్దము నుండి అతీతంగా వెళ్ళాలి. నిశ్శబ్దంగా ఉండాలి. మంచి మంచి నాటకాలు కూడా తయారవుతాయి. చదువురాని వారిని తెలివిహీనులని అంటారు. ఇప్పుడు అందరినీ మర్చిపోయి మీరు పూర్తి బుద్ధులుగా అవ్వండి. నేనిచ్చే మతమును అనుసరించండి. పరంధామములో ఆత్మలైన మీరంతా శరీరాలు లేకుండా ఉంటారు. ఇక్కడకు వచ్చిన తర్వాత శరీరాలను తీసుకుంటారు. అప్పుడు జీవాత్మలని అంటారు. నేను ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరము తీసుకుంటానని ఆత్మ చెప్తుంది. నేను మీకు ఫస్ట్ క్లాస్ కర్మలను నేర్పిస్తాను. టీచరు చదివిస్తారు. ఇందులో శక్తిని చూపించే మాటే లేదు. సాక్షాత్కారము చేయిస్తారు. దీనిని ఇంద్రజాలమని అంటారు. మనుషుల నుండి దేవతలుగా చేసే ఇంద్రజాలమును ఎవ్వరూ చెయ్యలేరు. బాబా వ్యాపారి కూడా. పాతవి తీసుకొని కొత్తవి ఇస్తారు. దీనిని పాత ఇనుప పాత్ర అని అంటారు. దీనికి ఎలాంటి విలువ లేదు. ఈ రోజుల్లో రాగి నాణేలు కూడా ముద్రించడం లేదు. అక్కడైతే బంగారు నాణేలుంటాయి. అద్భుతము కదా! ఎలా ఉండేది ఎలా అయిపోయింది? తండ్రి చెప్తున్నారు, నేను మీకు నెంబర్ వన్ కర్మలను నేర్పిస్తాను. మన్మనాభవగా అయిపోండి. తర్వాత చదువుకోవాలి. ఈ చదువు ద్వారా స్వర్గములో రాకుమారులుగా అవుతారు. ఇప్పుడు ప్రాయలోపమైన దేవతా ధర్మము మళ్ళీ స్థాపన అవుతుంది. మనుషులు మీరు చెప్పే కొత్త విషయాలు విని ఆశ్చర్యపడతారు. స్త్రీ పురుషులు కలిసి ఉంటూ పవిత్రంగా ఉండడం ఎలా సాధ్యమవుతుందని అంటారు.
బాబా చెప్తారు, భలే కలిసే ఉండండి, లేకుంటే ఎలా తెలుస్తుంది? మీ మధ్యలో జ్ఞాన ఖడ్గమును ఉంచుకోండి. ఇంత సాహసము చూపించాలి. పరీక్ష జరుగుతుంది. మనుషులు ఈ మాటలు విని ఆశ్చర్యపడతారు. ఎందుకంటే శాస్త్రాలలో ఇటువంటి విషయాలు లేనేలేవు. ఇక్కడ ప్రాక్టికల్గా శ్రమ చేయవలసి వస్తుంది. గాంధర్వ వివాహమనే శబ్దము కూడా ఇక్కడిదే. ఇప్పుడు మీరు పవిత్రంగా అవుతారు. కనుక సాహసము చూపించమని బాబా చెప్తున్నారు. సన్యాసుల ముందు రుజువునివ్వాలి. సమర్థులైన తండ్రే ప్రపంచమంతటినీ పావనంగా చేస్తారు. తండ్రి అంటున్నారు, భలే కలిసే ఉండండి, కేవలం అపవిత్రంగా అవ్వరాదు. ఇవన్నీ యుక్తులే. చాలా గొప్ప ప్రాప్తిని పొందుతారు. కేవలం ఈ ఒక్క జన్మ మాత్రము బాబా ఆదేశానుసారము పవిత్రంగా ఉండండి. జ్ఞానయోగాల ద్వారా ఇరవై ఒక్క జన్మలకు సదా ఆరోగ్యవంతంగా అవుతారు. ఇందులో శ్రమ ఉంది కదా. మీరు శక్తి సైన్యము. మాయపై విజయము పొంది జగజ్జీతులుగా అవుతారు. అందరూ అవ్వలేరు. ఏ పిల్లలైతే పురుషార్థము చేస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. మీరు భారతదేశమునే పవిత్రంగా చేసి మళ్ళీ భారతదేశముపైనే రాజ్యపాలన చేస్తారు. యుద్ధము ద్వారా ఎప్పుడు విశ్వచక్రవర్తిత్వ పదవి లభించదు. ఇది అద్భుతము కదా. ఈ సమయంలో అందరూ పరస్పరము పోట్లాడుకొని సమాప్తమైపోతారు. వెన్న భారతదేశానికి లభిస్తుంది. ఇప్పించేవారు మాతలు. మెజారిటీ మాతలే ఉన్నారు. ఇప్పుడు బాబా చెప్తున్నారు, జన్మ జన్మాంతరాలు మీరు గురువులను ఆశ్రయిస్తూ వచ్చారు, శాస్త్రాలు చదువుతూ వచ్చారు. ఇప్పుడు నేను మీకు అర్థం చేయిస్తున్నాను. సత్యం ఏదో మీకు మీరే నిర్ణయించుకోండి.
సత్యయుగము న్యాయబద్ధమైన ప్రపంచము. మాయ అన్యాయస్తులుగా తయారు చేస్తుంది. ఇప్పుడు భారతవాసులు ధర్మ విరుద్ధంగా అయిపోయారు. ధర్మము లేనందున శక్తి లేకుండా పోయింది. అధర్మయుక్తంగా, అసత్యంగా, న్యాయ విరుద్ధంగా, భికారులుగా, దివాలాకోరులుగా అయిపోయారు. వీరు అనంతమైన తండ్రి కనుక అనంతమైన విషయాలను అర్థం చేయిస్తారు. ఇప్పుడు నేను మళ్ళీ మిమ్మల్ని ధర్మసమ్మతంగా, అత్యంత శక్తివంతంగా తయారు చేస్తాను. స్వర్గంగా తయారు చేయడం అత్యంత శక్తివంతమైన పని, కానీ గుప్తంగా ఉంది. మీరు గుప్త యోధులు. తండ్రికి పిల్లలపై చాలా ప్రేమ ఉంటుంది. సలహానిస్తారు. తండ్రి మతము, టీచర్ మతము, గురువు మతము, కంసాలి మతము, చాకలి మతము మొదలైన మతాలన్నీ ఇందులో వచ్చేస్తాయి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఈ ఒక్క అంతిమ జన్మలో తండ్రి ఆదేశాన్ని అనుసరించి గృహస్థ వ్యవహారములో ఉంటూ పవిత్రంగా ఉండాలి. ఇందులో సాహసము చూపించాలి. రెండో పాయింట్, శ్రీమతమును అనుసరించి సదా శ్రేష్ఠ కర్మలను చేయాలి. శబ్దము నుండి అతీతంగా వెళ్ళాలి. ఇంతవరకు చదివిన దానిని, విన్న దానిని మర్చిపోయి తండ్రిని స్మృతి చేయాలి. వరదానము, పరిస్థితులను మంచి అదృష్టంగా భావించి తమ నిశ్చయము యొక్క పునాదిని గట్టి చేసుకునే అచల్ అడోల్ భవ. వివరణ: ఏ పరిస్థితి వచ్చినా మీరు హైజంప్ చేయండి. ఎందుకంటే పరిస్థితి రావడం కూడా గుడ్ లక్కే. ఇది నిశ్చయం యొక్క పునాదిని గట్టి చేసుకునే సాధనము. ఎప్పుడైతే మీరు ఒక్కసారి అంగదుని సమానం శక్తిశాలిగా అయిపోతారో అప్పుడు ఈ పేపర్ కూడా నమస్కరిస్తుంది.
ఆ పేపర్ మొదట భయంకర రూపంలో వస్తుంది, తరువాత దాసిగా అయిపోతుంది. మేము మహావీరులమని ఛాలెంజ్ చెయ్యండి. ఎలాగైతే నీటిపై గీత నిలబడలేదో అలా మాస్టర్ సాగరముపై ఏ పరిస్థితి కూడా దాడి చెయ్యలేదు. స్వస్థితిలో ఉండడం ద్వారా అచల్ అడోల్గా అయిపోతారు. స్లోగన్: పాత సంవత్సరానికి వీడ్కోలునివ్వడంతో పాటు చేదుతనానికి కూడా వీడ్కోలు ఇవ్వండి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఒకవేళ వరదాత మరియు వరదాని ఇరువురి సంబంధం సమీపత మరియు స్నేహము యొక్క ఆధారంతో నిరంతరము మరియు సదా కంబైన్డ్ రూపంలో ఉంటే పవిత్రత యొక్క ఛత్రఛాయ స్వతహాగానే ఉంటుంది. ఎక్కడైతే సర్వశక్తివంతుడైన తండ్రి ఉంటారో అక్కడ అపవిత్రత స్వప్నంలో కూడా రాజాలదు. ఒంటరిగా ఉన్నారంటే పవిత్రత యొక్క సౌభాగ్యము వెళ్ళిపోతుంది. ఓం శాంతి.